జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్ల గ్రామ శివారు అశ్వరావుపల్లి రిజర్వాయర్ కుడి కాల్వ 16L వద్ద రైతు మనోజ్ వ్యవసాయ భూమి వద్ద గత దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న కాల్వ పనులను ఎమ్మెల్యే కడియం శ్రీహరి సహకారంతో లింగాల గణపురం మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. అనంతరం గుడి వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రత్యేక చొరవతో నెల్లుట్ల గ్రామానికి సంబంధించిన మాజోజు హరిప్రసాద్ని ఒప్పించి వారికి రావాల్సిన అవార్డు ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్వయంగా ఒక 50,000 రూపాయలు రైతుకు ఇచ్చారు. వారి స్ఫూర్తితో నేను కూడా ఒక 50,000 రూపాయలు మొత్తం 1,00,000 రూపాయలు రైతుకు ఇవాళ అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కొల్లూరి శివకుమార్, జీడికల్ దేవస్థాన chairman Elamurthy, DE Ravikumar, AE Laxman, site engineer Prashanth, Congress party నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారు నిజంగా కూడా వారి సహకారంతో ఈరోజు మన కాన్స్టిట్యున్సీకి 750 కోట్లు తీసుకురావడం జరిగింది. 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, 148 కోట్లతోని స్టేషన్ గన్పూర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కి లైనింగ్ వర్క్ కావచ్చు, అలాగే అక్కడ భవన సముదాయాల కోసం స్టేషన్ గన్పూర్ అంటే మనకు స్టేషన్ గన్పూర్ అంటే ఓన్లీ నియోజకవర్గం పేరు మాత్రమే గుర్తుంది. స్టేషన్ గన్పూర్లో ఒక మార్క్ అనేది లేదు. ఆ స్టేషన్ గన్పూర్లో ఏదైతే బస్ స్టాండ్లో 4 ఎకరాలు ఏదైతే ఉందో ఆ భూమిని బదలాయించి ఆ 4 ఎకరాల్లో అన్ని భవనాలు, ఒకటి MPD office, police station, MRO, RDO, ఇట్లా అన్ని భవనాలు హెడ్ క్వార్టర్లో స్టేషన్ గన్పూర్ హెడ్ క్వార్టర్లో ఉండాలనే ఉద్దేశంతో అది కూడా చేయడం జరిగింది. అదే కాకుండా కొత్తగా ఏర్పడ్డ మండలాలు ఏదైతే చిల్పూరు, వేలేరు ఉన్నాయో అక్కడ కూడా ఎంపీడీ ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్ ఏది కూడా లేదని చెప్పి అక్కడ కూడా అది తేవడం జరిగింది. అదే కాకుండా మన కాన్స్టిట్యున్సీకి 100 బెడెడ్ హాస్పిటల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మండలానికి కోటి రూపాయల సీసీ రోడ్లు, తర్వాత 3 పిహెచ్సిలు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఒక సంవత్సరం కాకముందే 750 కోట్ల రూపాయలు తీసుకొచ్చిందంటే మాకు పూర్తిగా విశ్వాసం ఉంది, నాయకత్వం పట్ల పూర్తిగా నమ్మకం ఉంది వారి నాయకత్వం పట్ల. నెక్స్ట్ 4 ఏళ్ళు ఈ టర్మ్ అయిపోయే లోపల ఈ మండలాన్ని, ఈ కాన్స్టిట్యున్సీని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో 2000 కోట్లు మినిమం తీసుకొచ్చి ఈ యొక్క కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేస్తారనే నమ్మకం వారి పట్ల పూర్తిగా విశ్వాసం ఉంది. నిజంగా కూడా వారి నాయకత్వంలో ఈరోజు ఈ 10 గ్రామాలే కాదు, ఇప్పుడు ఈ 148 కోట్లతోని స్టేషన్ గన్పూర్ నుంచి నవాబ్పేటకు వచ్చే లైనింగ్ వర్క్ ద్వారా ఆ నవాబ్పేట చెరువు నిండడం, ఆ నవాబ్పేట చెరువు నిండిన వెంటనే ఇక్కడ తద్వారా మిగతా మిగిలిపోయిన గ్రామాలు ఏవైతున్నాయో అవి కూడా అంటే నెక్స్ట్ 2-3 నెలల లోపట్నే మొత్తం ఈ మండలం మొత్తం కూడా ఈ రైతులు మొత్తం కూడా సుభిక్షంగా మంచి పంటలతోని బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ముందుగా మరీ ముఖ్యంగా మా రైతును తీసుకొచ్చిన నాయకులు కావచ్చు, ఆ రైతుకు కావచ్చు, నిజంగా కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే రాణి కన్స్ట్రక్షన్స్ వారు ఈ యొక్క కాలువ విషయంలో ఎప్పటి నుంచో పనిచేయడం జరుగుతుంది. వారికి కూడా తప్పకుండా మా కృతజ్ఞతలు. వెంట వెంటనే ఈ పని పూర్తి చేసి నెక్స్ట్ వారం రోజుల లోపునే మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కాలువ బాట పెట్టి ఇక్కడ నుంచి జీడికల్ దాకా ఈ లైనింగ్ వర్క్ మొత్తం కూడా కాలువ వెంబడి తిరుక్కుంటూ వచ్చి నీళ్ళు ఇచ్చే విధంగా వారు ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
25 ఏళ్ళుగా కాలువ మెయిన్ కాలువ పూర్తయినప్పటికీ కూడా చిన్న చిన్న కాలువలు పూర్తి కాకపోవడం వల్ల లింగాల గణపురం కావచ్చు, మరి పక్క గ్రామాలైనటువంటి 9 గ్రామాలకు మరి సాగునీరు లేక రైతులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. హామీ మేరకు ఈరోజు మరి రైతును ఒప్పించి ఇంతకు గతంలో కూడా 3 నెలల క్రితం కూడా ఒకసారి రైతుతోని ఇక్కడే ఈ సైట్ దగ్గరకు వచ్చి రైతుతోని ఫోన్లో మాట్లాడి తనకు ఏదైతే కావాలో నీ బిల్లు నీకు ఇప్పిస్తా అని చెప్పి అదే మాట ప్రకారం మరి మొన్న కలెక్టర్ గారి సమక్షంలో వారికి బిల్లు ఇప్పించే ఏర్పాట్లు చేస్తూ అదేవిధంగా మరి దానికి తన వంతు సాయంగా నీకు బాగా నష్టపోతున్నా అని బాధపడుతున్న క్రమంలో తనకు 50,000 ఇస్తానని ఒప్పుకోగానే అక్కడే ఉన్నటువంటి మా జడ్పీటీ సార్ కూడా తను కూడా నా వంతుగా ఒక 50,000 ఇస్తానని మొత్తం 1,00,000 రూపాయలు ఈరోజు రైతుకు నష్టపోవద్దనే ఉద్దేశం మీద రైతు మీద సానుభూతితోని అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి రైతుల మీద సానుభూతితోని మరి ఎమ్మెల్యే గారు మా జడ్పీటీసీ గారు మరి 1,00,000 రూపాయలు ఇచ్చి ఈరోజు పని ప్రారంభిస్తున్నందుకు వారికి నా తరఫున మా మండల రైతులందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా త్వరితగతిన మరి కాలువ బాట కార్యక్రమం చేపట్టి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల చెరువులను అతి త్వరలో నింపి యాసంగి పంటకు నీరు అందించాలని ఈ సందర్భంగా మరి కడియం శ్రీహరి గారిని, అదేవిధంగా మా జెడ్పీటీసీ ఎక్స్ జెడ్పీటీసీ వంశీధర్ రెడ్డి గారిని మరి మా మండల నాయకులందరినీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.